హాయ్ ఫ్రెండ్స్, welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అన్న కొడుకుది బర్త్డే ఉంది. పేరు చిరంజీవి. మొత్తం మా ఫ్యామిలీది అంత పిల్లలు, అంత పెద్దలు, ప్రతి అందరూ ప్రతి పిల్లవానికి చేసేదే బర్త్డే, పుట్టినరోజు. అక్కడ మా అమ్మ ఉంది. వాందే పుట్టినరోజు, పేరు చిరంజీవి. వాళ్ళ నాయన అంతా, వాళ్ళ నాయన లవ్ అంతా దండిగుండారు. చూడండి ఫ్రెండ్స్, ఈ పిల్లంది పుట్టినరోజు. ఈ పుట్టు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుతున్నాను. ప్రతి ఒక్క అబ్బాయికి అమ్మాయికి పుట్టినరోజు అంటే ఒక సర్ప్రైజ్ అన సర్ప్రైజ్ అనమాట. మనకు పెద్ద పెద్దగా లేకుండా ఉండిన దాంట్లో సంతోషపడడమే గొప్పది. లేని వాటి కంటే లేని వాటికి ఆశపడే కంటే ఉండిన వాటిలోనే జరుపుకునేది సంగన మేలు. ఎందుకంటే మనకి లేదని బాధపడరాదు, ఉండి ఉండింది చేసుకుంటూ పోవాలి. అన్న చెల్లెలు చూడండి ఫ్రెండ్స్, పేరు కళ్యాణి. అన్నకి అలా తినిపిస్తుంది, అంత ప్రేమ ఉన్నాయి. ఇప్పుడు అన్న పెడతాడు పాపకి. ప్రతి ఒక్కరూ ఆడవాళ్ళ మామ. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.